Welcome to TV999 news. Nalgonda పట్టణంలోని 11వ వార్డులో గల ముత్యాలమ్మ కాలనీలో మహిళలందరూ కలిసి భక్తి శ్రద్ధలతో నెల రోజుల పాటు శ్రీ పద్మావతి కోలాట బృందం ఏర్పాటు పిల్లట్ల స్వామి మాస్టర్ శిక్షణలో నెల రోజుల పాటు శిక్షణ తీసుకుని ఈరోజు ఫైనల్ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ ప్రోగ్రాంకి కాలనీ అధ్యక్షుడు చిత్రం శ్రీనివాస్ అధ్యక్షత వహించారు.
ఈరోజు నల్గొండ పట్టణంలోని 11వ వార్డులో గల ముత్యాలమ్మ కాలనీలో కాలనీ మహిళలందరూ కలిసి నెల రోజులుగా పద్మావతి కోలాట బృందంగా ఏర్పడి భక్తి శ్రద్ధలతో నేర్చుకుని ఈరోజు ప్రోగ్రాంను నిర్వహించుకున్నారు. ఈ ప్రోగ్రాంకు మాస్టరు స్వామి మాస్టరు చిత్రం శ్రీనివాస్, ముత్యాలమ్మ కాలనీ అధ్యక్షుడు ఆధ్వర్యంలో జరిగింది. ఈ కోలాట బృందం చాలా విజయవంతంగా జరిగింది.